தேவரே மீரா கட்டப்பைலலாம் என்னோட சப்போர்ட்டிஸ்னா இல்லா. புள்ள என்ன சில்லு மஞ்சி ராலி பட்டா இருக்கு. 2. 3. 4. 5. 6. 7. 8. 9. 10. 11. 12. 13. 14. 15. 16. 17. 18. 19. 20. 21. 22. 23. 24. 25. 26. 27. 28. నమ్మకమైన సమాచారం నుంచి ఆపరేషన్ అనేది జరిగింది చిట్వేలు మండల తుమ్మ చెట్లపల్లి గ్రామ గ్రామ దగ్గర మన తుంగాచరణ్ అనే వ్యక్తికి సంబంధ శక్తికి సంబంధించిన పొలాల దగ్గర ఇది వుడన్ లాక్స్ రెడ్ శాండిల్స్ వుడన్ బ్లాక్స్ దొరకాయి ఇది రెండు రెండు వందల డెబ్బై ఎనిమిది కేజీ ఉంది మొత్తం బరువ మొత్తం ట్వెల్వ్ పీసెస్ ఉన్నాయి తర్వాత ఒక ట్రాక్టర్ ఇంజన్ను బేరింగ్ రిజిస్ట్రేషన్ నంబర్ ఏపీ ట్వంటీ సిక్స్ ఏజే డబల్ సెవెన్ జీరో సిక్స్ జీరో సిక్స్ తర్వాత ఒక రిజిస్ట్రేషన్ లేకుండా ఉన్న ఒక ట్రైలర్ కూడా మనము సీజ్ చేసాము తర్వాత మూడు సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది దీనిలో ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపి పంపించాము వాళ్ళ మీద చెట్టు చెట్టు ప్రకారంగా చెట్టుబద్ధంగా ఎఫ్ఐఆర్ చేసేసి <laughs> तो रिमांड के तौर